Hi friends, good morning. నేను మీ David sir, polity faculty. Telangana ప్రభుత్వం త్వరలోనే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగడానికి ప్రణాళికలు రచిస్తుంది. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి మనకు తెలవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశంలో ఈ స్థానిక సంస్థల ప్రస్తావన ఎప్పుడు ప్రారంభమైంది, భారత రాజ్యాంగంలో స్థానిక సంస్థల గురించి ఎక్కడ రాయబడ్డది అంటే నలభైవ ఆర్టికల్ దగ్గర ఆదేశిక సూత్రాలలో భాగంగా ఈ విషయాన్ని పేర్కొనడం జరిగింది. మన భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు జరగడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై తర్వాత అంటే తొం పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు ఆ సమయంలో మనకి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలు చేసి పదకొండవ షెడ్యూలు, పన్నెండవ షెడ్యూల్ని చేర్చి ఈ స్థానిక సంస్థలు అయినటువంటి గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాను ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణలో త్వరలో జరగబోతున్నటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించేది ఎవరు అని అంటాడు. రాష్ట్ర ఎన్నికల సంఘమా, కేంద్ర ఎన్నికల సంఘమా అంటే రాష్ట్ర ఎన్నికల సంఘమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. My dear friends, ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, David sir polity class అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ క్లాస్లో మీకు భూభారతి చట్టానికి సంబంధించిన అంశాలు, పాలిటీ క్లాసెస్ అండ్ పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించిన క్లాసెస్ మరియు నోట్స్ కూడా అవైలబుల్గా ఉండడం అనేది జరిగింది. All the best my dear students.